ఒక్క దేవకార్యములకు ధర్మకార్యములకు అది చెయ్యకపోయినా పర్వాలేదంటాడు. కానీ ప్రొద్దుటే టిఫిన్ తినకపోయినా పర్వాలేదు, అన్నం తినకపోయినా పర్వాలేదు, అన్నం అయితేనేమిరా మరి సున్నం అయితేనేమిరా అంటాడు. కానీ పాడుపొట్టకు అన్నమే వేద్దాం సున్నం వేద్దాం అని అంటాడా? అంటే తనకి సౌకర్యం కావలసిన చోటేమో తనను తాను సమర్థించుకుంటాడు, అక్కర్లేదనుకున్న చోట లాభం వస్తుందనుకుంటే, స్వార్థం వస్తుందనుకుంటే ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. అలా ధర్మమును తప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఆచారములను విమర్శిస్తూ ఆచార్యములను తనకి కావలసిన రీతిలో మలుచుకున్న వాడిని ఏమంటారు? ధర్మాచార విహీనుడు. ఈ కలియుగంలో మానవులు ధర్మాచార విహీనులు, ధర్మములు ఆచరించరు ఎక్కువ మంది. కొంచెం మంది ఉంటారు, అసలు లేకపోతే ధర్మమే నశిస్తుంది కదా. ధర్మమును ఆచరించు జనులు తగ్గుతారు, ఆచారములను వ్యవహారములను విడిచిపెట్టే వాళ్ళు ఎక్కువ అవుతారు. అందువల్ల ఏమవుతుంది? ధర్మం తప్పడం వల్ల, ఆచారం తప్పడం వల్ల ఆయువు తగ్గుతోంది.